మంచిర్యాల జిల్లా సోమగూడెం కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ షారోన్ లపై కేసు నమోదు చేసినట్లు కాశీపేట ఎస్ఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు. హైదరాబాద్ నీలోఫర్ ఆసుపత్రిలో కిడ్నీ సమస్యతో 7 ఏళ్ల బాలిక చికిత్స పొందుతోంది. సదరు బాలికను పాస్టర్ ప్రవీణ్ షారోన్ తీసుకెళ్లి హైదరాబాద్లోని కల్వరి చర్చి మిరాకిల్ హీలింగ్ షోలో బలవంతంగా నడిపించారు. అంతేకాకుండా ఈ వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం వివాదానికి దారితీసింది. ఈ ఘటనపై లీగల్ కమ్ ప్రొబేషన్ అధికారి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ ప్రవీణ్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను కాసిపేట ఎస్ఐ గారు మాట్లాడుతున్నాను. శ్రీనివాస్ గారు అని చెప్పేసి legal cum probationer officer, district child protection unit నుంచి వెళ్ళి నిన్నటి రోజున వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్ గారు మరియు అతని భార్య షారోన్ లపై వాళ్ళు మిరాకిల్ హీలింగ్ షోలు నడుపుతున్నట్టు, దీన్ని నమ్మి చాలామంది ప్రజలు హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకోకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు ప్రేయర్ చేస్తే తగ్గుతాయనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చి ఇక్కడికి ప్రేయర్ చేసేవాళ్ళు. దీనిలో భాగంగానే మే 16, 2024 రోజున ఒక తల్లి తన కూతుర్ను నీలోఫర్ హాస్పిటల్లో కిడ్నీ ట్రీట్మెంట్ కొరకు జాయిన్ చేస్తే ఐసీయూలో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. 15 రోజుల వరకు ట్రీట్మెంట్ జరిగింది. ఆ అమ్మాయికి తగ్గపోయేసరికి వీళ్ళే అక్కడి నుంచి వెళ్ళి తల్లి వాళ్ళ కూతురిని తీసుకొని మా కూతురు తగ్గదని చెప్పేసి ఈ కల్వరి చర్చి పాస్టర్ ప్రవీణ్ గారు సంప్రదించి హైదరాబాద్లోని కల్వరి చర్చిలో వీళ్ళు ప్రేయర్ చేయడం జరిగింది. దీని మీద ఎన్సిపిసిఆర్ వాళ్ళు కాగ్నిజెన్స్గా కేసు తీసుకొని రిమైనింగ్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి అందరు ఆఫీసర్కి తెలియజేస్తే మన శ్రీనివాస్ గారి పిటిషన్ మేరకు సోమగూడెంలోని కల్వరి చర్చి నిర్వహిస్తున్న పాస్టర్ ప్రవీణ్ పై మరియు షారోన్ లపై కేసు నమోదు చేయడం జరిగింది. Thank you.
యేసు నామములో ఆ ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఏం జరిగింది?
ఏమో ఇక ఏం తెలియడం లేదు.
ఇక్కడ నిలబడి బిడ్డ.
హాస్పిటల్లో పోయిన
ఏమన్నారు డాక్టర్లు?
ఏమో ఏం నొప్పి అయితే తెలుస్తలేదు అంటారు.
సరే సరే, ఇక్కడ నిలబడు.
కీళ్ళు నొప్పులు, కాళ్ళు చేస్తలేవు.
ఒక నిమిషం, ఇటు తిరుగు తిరుగు ఇటు తిరుగు. చాలు, కళ్ళు మూసుకో. ఇటు చూడు బిడ్డ, ఏం పేరు నీ పేరు? స్వరూప. పరిగెత్తాలనుందా నీకు? చెప్పు, పరిగెత్తాలనుందా?
పరిగెత్తాలనుంది.
కళ్ళు మూసుకో. టచ్ పట్టుకోండి వెనకాల. టచ్.
లే, ఇట్లా కొట్టు, లేకపోతే ఆ కాలు కొట్టు, ఈ కాలు కూడా కొట్టు. ప్రపంచం అంతా నిన్ను చూస్తుంది, పరిగెత్తు.
కాళ్ళు చేతులు నొప్పి, ఒళ్ళంతా జ్వరము.
ఏమన్నారు డాక్టర్స్? ఏమన్నారు?
డాక్టర్ ఏమో చికెన్ గుండె అది ఇది అని చెప్పేది, కానీ ఎన్ని మందులు వాడినా ఎన్ని సూదులు వాడినా కానీ ఏం కాకట్లేదు.
కాలేదు అంటే ఇంతవరకు యేసు ప్రభుని తెలుసుకోలేదు, నమ్మలేదు.
నమ్మలే, తెలియదు.
ఎవరో చెప్తే వచ్చారు ఇక్కడికి,
ఈమె రజిత తీసుకొచ్చింది ఇక్కడికి.
ఈమె తీసుకొచ్చింది. అంటే యేసు ప్రభు దగ్గరికి వస్తే బాగవుతారని వచ్చారు. మరి ఇప్పుడు వచ్చాక ఏం జరిగింది? ఇప్పుడే నడుస్తుంది మొదటిసారి, ఇప్పుడిప్పుడే.
లేకపోతే నడిపించుడే. రాంగ కూడా అలా డాడీ ఆటోలో ఎక్కితే ఎత్తుకొచ్చి ఎక్కితే తీసుకొని వచ్చిన.
అంటే ఇద్దరు కలిసి ఎక్కించి ఇద్దరు కలిసి పట్టుకొని నడిపించాలి, అంటే నడవలేక ఇప్పటికిప్పుడే.
నడిపించుడే, నడవలేకపోయేది.
అందుకనే ఆమె ఈమెను తీసుకొచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి.
పోతుంది.
ఎందుకంటే రుచి చూసి తెలుసుకోవాలి ఎవరు ఉత్తముడని. యెహోవా. అదే అద్భుతం అక్కడ జరిగింది. అక్కడ.